ఇటీవల కజకిస్తాన్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం గురించి ఇంకా మర్చిపోకముందే అలాంటిదే మరో సంఘటన చోటు చేసుకుంది. దక్షిణ కొరియా విమానం ఒకటి తాజాగా ప్రమాదానికి గురైంది. నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బందితో కూడిన విమానం ఎయిర్పోర్టులో ల్యాండ్ అవుతున్న సమయంలో ప్రమాదం చోటు చేసుకుంది. అయితే విమానం ల్యాండింగ్ గేర్లో టెక్నికల్ సమస్య ఏర్పడడంతో ఎలాగైనా విమానాన్ని ల్యాండ్ చేయాలని పైలట్ భావించారు. అయితే ఆ విమానం రన్వేపై ఆగకుండా దూసుకెళ్లి ఎయిర్పోర్ట్ గోడకు బలంగా తాకింది. దీంతో ఆ విమానంలో మంటలు చెలరేగాయి. ఏం జరుగుతుందో అర్థం కాని ప్రయాణికులు ఒక్కసారిగా తీవ్ర ఆందోళనకు గురయ్యారు. దక్షిణ కొరియాలోని మువాన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో ఈ విమాన ప్రమాదం జరిగింది. నూట ఎనభై ఒక్క మంది ప్రయాణికులు, విమాన సిబ్బందితో కూడిన విమానం రన్వేను దాటుకుని వెళ్లి గోడను ఢీకొట్టినట్లు దక్షిణ కొరియా మీడియా కథనాలు వెలువరిస్తున్నాయి. అయితే ఇప్పటివరకు ఇరవై మూడు మంది ఈ విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినట్లు ఒక మీడియా సంస్థ తెలిపింది. అయితే ఇంకా ఎంతమంది ఆ మంటలను తప్పించుకుని బయటపడ్డారు, ఎందరికి గాయాలయ్యాయి అనేది ఇంకా తెలియలేదు. జెజు ఎయిర్లైన్స్ సంస్థకు చెందిన బోయింగ్ ఏడు వందల ముప్పై ఏడు విమానం బ్యాంకాక్ నుంచి మువాన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు చేరుకుని ల్యాండ్ అయిన సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది.